హాయ్ ఫ్రెండ్స్, డైనింగ్ టేబుల్ దగ్గర ఫ్యామిలీ అందరూ భోజనం చేస్తూ ఉంటారు. ఆనంది భోజనం వడ్డిస్తూ ఉంటుంది. అక్కడికి అలేఖ్య వస్తుంది. నేనే పిలవాలనుకున్నాను, నువ్వే వచ్చావా దివ్య అంటుంది ఆనంది. నీకెందుకు ఇబ్బంది అని నేనే వచ్చానక్క అంటుంది దివ్య. సునంద అనుకుంటుంది నీ వల్లే ఆనందికి ఇబ్బంది అని. దివ్య ఇలా నా పక్కన కూర్చో అని చేయి చూపిస్తుంది సునంద. కానీ దివ్య తెలివిగా ఆదిత్య పక్కన కూర్చుంటుంది. సునంద దివ్య మీద కోప్పడుతుంది, ఇక్కడికి రా అంటే ఆనంది కూర్చునే ప్లేస్లో కూర్చున్నావు అని. నేను బావగారి పక్కనే కూర్చుంటాను అత్తయ్య గారు అంటుంది దివ్య. ఎవరే నీకు అత్తయ్య గారు, నన్ను ఎందుకు అలా పిలుస్తున్నావు అని గట్టిగా అరుస్తుంది సునంద. పిలిస్తే తప్పేంటి అని జీవన కల్పించుకుంటుంది. సునంద జీవనను కూడా తిడుతుంది. అయినా దివ్య బావగారు నేను మీ దగ్గరే కూర్చుంటాను అని ఆదిత్య చేయిని గట్టిగా పట్టుకుంటుంది. ఏడుపు మూతి పెడుతుంది.
అలేఖ్య సంబరపడిపోతుంది.
దాంతో ఆదిత్య సరే అంటాడు.
ఆదిత్య వడ్డించమని ఆనందికి చెప్తాడు. సరే అని ఆనంది ఇద్దరికీ వడ్డిస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.